హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to MJ's vlog. ఈ రోజు మన ఛానల్లో ప్రతి తెలుగువాడి గర్వం, కాకతీయుల వీరత్వానికి తార్కాణం వరంగల్ కోట పూర్తి వీడియో చూడబోతున్నాం. ఈ వరంగల్ కోటనే warangal khila అని, కాకతీయుల దుర్గం అని కూడా పిలుస్తారు. ఈ వరంగల్ కోట hyderabad నుండి 150 కిలోమీటర్ల దూరంలోను, వరంగల్ నుండి 3 కిలోమీటర్ల దూరంలోను, hanamkonda నుండి 12 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఈ వరంగల్ కోట 12వ శతాబ్దంలో నిర్మించబడింది. ఇప్పుడు కోట అవశేషాలు మాత్రమే మనకు కనిపిస్తాయి. అందులో కోట శిలాతోరణ స్తంభాలు ఇప్పటికీ telangana రాష్ట్ర రాజముద్రగా వాడుతున్నారంటే నమ్ముతారా? ఇప్పుడైతే మనం కాకతీయుల వీరత్వానికి చిహ్నమైనటువంటి వరంగల్ కోట ఎంట్రన్స్ కి అయితే వచ్చేసాము. బలిష్టమైన రాళ్లతో పటిష్టంగా నిర్మించబడ్డ వరంగల్ కోట ప్రాకారాలను చూస్తున్నారు కదా. ఈ వరంగల్ కోట మొత్తం వైశాల్యం 19 కిలోమీటర్లని అప్రాక్సిమేట్లీ చెప్తున్నారు. ఇప్పుడు మేమైతే hanamkonda నుంచి బయలుదేరాం. మాకైతే ఈ ట్రాఫిక్ లో హాఫ్ అన్ అవర్ పట్టింది కోటను రీచ్ అవ్వడానికి. సో ఫైనల్లీ మేమైతే ఫ్యామిలీతో వరంగల్ కోటను చూడడానికి వచ్చేసాము. ఇక్కడ మనం మేజర్ గా చూడాల్సిన స్పాట్స్ ఏంటంటే orugallu కోట చారిత్రాత్మక కట్టడాలు, అద్భుత శిల్పకళా సంపద, కీర్తి తోరణాలు, స్వయంభూ shamgulingeswara స్వామి దేవాలయం, khush mahal, ఒంటికొండ, గుండు చెరువు. మీరిప్పుడు చూస్తున్నది వచ్చి శిలాతోరణ స్తంభాల స్పాట్ అన్నమాట. ఇది టికెట్ ఇచ్చే ప్రదేశం అండి. అడల్ట్ కి 25 రూపీస్ టికెట్ ఛార్జ్ చేస్తారు. మీకోసం ఇక్కడ టికెట్ పెట్టాను, జాగ్రత్తగా చూసుకోండి. ఈ కోట ఆవరణలో మనకి మొత్తం 4 శిలాతోరణాలు కనిపిస్తాయి. వీటినే కాకతీయ శిలాతోరణాలు లేదా కీర్తి తోరణాలు అని అంటారు. ఈ తోరణాలన్నీ కూడా ఏకశిలా తోరణాలు అని అంటారు. ఎందుకంటే ఒకే రాయి మీద చెక్కబడిన thoranam అన్నమాట. ఇది చూడ్డానికి ఆర్చ్ లాగా ఉంటుంది, కానీ దీని మీద ఎంతో వర్క్ చేశారనమాట. ఈ ఏకశిలా తోరణాలు చూస్తుంటే అప్పటి శిల్పుల నైపుణ్యము, వారి యొక్క కళాతృష్ణ మనకి కనబడుతుందండి. ఒక్కో రాయి మీద వీళ్ళు చెక్కినటువంటి ఈ చిన్న చిన్న కార్వింగ్స్ చూస్తే మనకైతే దిమ్మ తిరిగిపోవడం గ్యారంటీ. ఎంతో నైపుణ్యంతో, ప్రతిభతో ఎవ్రీ డీటెయిల్ చాలా నీట్ గా చెక్కారు. ఇవన్నీ కూడా గ్రానైట్ స్టోన్స్. వీటి మీద చెక్కాలి అంటే ఖచ్చితంగా మషినరీ ఉండాలి. కానీ ఆ కాలపు శిల్పులు వాళ్ళ నైపుణ్యంతో, ప్రతిభతో, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బీభత్సమైన టాలెంట్ తో ఏ మషినరీ లేకుండా కేవలం ఉలితో ఈ విగ్రహాలు, ఈ శిలలు, ఈ యొక్క అల్లికలు మరి ఇవన్నీ కూడా చెక్కారంటే నిజంగా ఎంతో ప్రతిభ, ఎంతో నైపుణ్యం ఉంటే కానీ ఇలా చెక్కలేరు. భారతదేశము ఇలాంటి హెరిటేజ్ అండ్ కల్చర్ కి పెట్టింది పేరు. ఎంతో మంది కవులు, శిల్పులు, వీళ్ళందరినీ కూడా ఆదరించిన రాజులు. మన భారతదేశం ఎంతో గొప్పది కదా. మీరైతే స్వయంగా మీ కళ్ళతో చూడండి. నేనైతే నా చేత్తో, నా వేలితో తాకి చూశానండి. నిజంగా నా జన్మ పునీతమైందనే భావించాలి. చూసారా ఎంత చక్కటి కార్వింగ్స్ ఉన్నాయో ఇక్కడ. చిన్ని చిన్ని స్టోన్స్ మీద ఎంత చక్కగా చిన్న చిన్ని పిల్లర్స్, అలాగే నెమలి, దాంతోపాటు పక్కన ఒక పోల్ మీద ఇంకొక పోల్, అంటే ఒక స్తంభం మీద మరో స్తంభపు చెక్కడాన్ని నిర్మించారంటే ఎంత అద్భుతమైన శిల్పకళ నైపుణ్యమో మీరే గమనించండి. ఇంత గొప్ప కళాఖండాలు గీయాలంటే నిజంగా ఆ శిల్పి ఎంతో ఉన్నతమైన వ్యక్తి అయి ఉంటాడు కదా. అండ్ మీరు ఇంకో విషయం గమనించాలి, ఇక్కడ ప్రతి శిల తర్వాత ప్రతి carving పక్కన, ప్రతి స్టోన్ పక్కన, పిల్లర్ పక్కన లైట్ సెట్టింగ్ మనం గమనించవచ్చు. ఎందుకంటే ఈవినింగ్ టైమ్స్లో ఏదైనా పర్వదినాల టైంలో లేదన్నా ఏదైనా ఈవెంట్స్ అప్పుడు వీళ్ళు లైట్ షో కూడా అరేంజ్ చేస్తారండి. అలనాటి నైపుణ్యం మహా గొప్పదండి. శిలల మీద శిల్పాలు చెక్కినారు అని ఊరికే అనలేదు కదా. ఆ శిల్పకళ, ఆ జ్ఞాపకాలు, ఆ కోటలు, అప్పటి మధుర స్మృతులు మనకి ఎప్పటికీ కూడా శిరోధార్యమండి. మన భారతీయ సంస్కృతిని పెంపొందించే గొప్ప గొప్ప చిహ్నాలు ఇవి. కాబట్టి వీటిని కాపాడుకునే బాధ్యత భారతీయులుగా మనందరికీ ఉంది. పెద్ద పెద్ద రాళ్లని, కొండ గుట్టల్ని సైతం అద్భుతమైన శిల్పాలుగా మార్చగల ఈ శిల్పులు చాలా గొప్పవారండి. అలాంటి శిల్పుల్ని ఆదరించిన రాజులు ఉన్నతమైన వారు. ఏదో పేపర్ మీద గీసినంత తేలిగ్గా రాళ్ల మీద గీయడం అనేది నిజంగా చాలా అద్భుతమైన వర్క్ అండి. ఈ ఆర్చ్ చూడండి ఎంత అద్భుతంగా కార్వ్ చేశారంటే ఒకే శిల మీద రకరకాల డిజైన్లలో కార్వ్ చేశారు. కార్వ్ అంటే చెక్కడం అండి. ఈ చెక్కడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఈ డీటెయిలింగ్ నేనైతే చెప్పలేనండి. నిజంగా వీళ్ళ నైపుణ్యానికి హ్యాట్స్ ఆఫ్. ఈ ప్రాంగణం మధ్యలో ఉన్న కోట కూలిపోయిందండి. దాని యొక్క అవశేషాలని మనం ఇప్పుడు చూస్తున్నాము. ఎంత ధీటుగా, ఎంత గర్వంతో నిలబడ్డున్నాయో చూసారా ఈ స్తంభాలు. నిజంగా ఈ శిలా తోరణాలు మన ప్రఖ్యాతికి, మన ఖ్యాతికి, మన దేశ గర్వానికి, ఉన్నతానికి, అభ్యున్నతికి ఎంతో తార్కాణమని చెప్తున్నానండి. ఈ శిలల మీద చెక్కిన శిల్పాలైతే ఎంతో గొప్పగా అనిపిస్తాయండి. చూస్తుంటే సింహపు బొమ్మ, తర్వాత ఏనుగు మీద అంబారీ మీద వస్తున్న మనుషులు, నెమలులు, అలాగే కొన్ని దేవతల విగ్రహాలు, దాంతోపాటు ఇక్కడ వినాయక స్వామిని చూడొచ్చు మనము. చూస్తున్నారు కదా, ఇది కూడా ఏకశిలానండి. కాకపోతే ఇది గ్రానైట్ కాదు. గ్రానైట్ చుట్టూ ఉన్నది మాత్రం గ్రానైట్ అని చెప్తాను. ఎందుకంటే పైన ఈ చుట్టుపక్కల ఉన్న ఆర్చ్ మొత్తం కూడా గ్రానైటే, కానీ లోపల ఉన్న వినాయకుడు మాత్రం వేరే స్టోన్ లో చెక్కారనమాట. ఈ రాళ్ల మీద అల్లికలు, చిన్న చిన్న పుష్పాలు, తర్వాత లతలు, చక్రాలు ఎంత డీటెయిల్డ్ గా, ఎంత నీట్ గా కార్వ్ చేశారంటే తాకుతుంటే ఇది నిజంగా మనుషులు చేతితో చెక్కారా లేదా ఏదైనా మషిన్తో చేశారా అని మనకు డౌట్ అయితే గ్యారంటీ వస్తుందండి. నేనైతే నిజంగా డౌట్ పడ్డాను, ఇది ఏదైనా మషిన్తో చేశారని. లేదు లేదు, మన శిల్పుల గొప్పదనం అలాంటిది. కేవలము ఒక సుత్తి ఉలితో ఇన్ని అద్భుతాలను సృష్టించారంటే నిజంగా మనం నమ్మాల్సిందే. చుట్టూ చూస్తున్నారు కదా, మొత్తం కూడా గ్రానైట్ తో చెక్కబడినటువంటి తోరణాలు, స్తంభాలు, ప్రాకారాలు, వాటి మీద చేసినటువంటి కార్వింగ్స్, అదే చెక్కడాలు. ఈ స్టోన్ చూస్తున్నారు కదా, ఇది చూడ్డానికి ఒక డోమ్ లాగా, అంటే గోపురపు లోపల భాగంలా ఉంది. కాకపోతే పగిలిపోయిందండి. ఇక్కడ సింహాలు వరుసలో, దాని కింద ఏనుగులు, అంటే ఏనుగుల మీద సింహాలు ఉన్నట్లు ఒక వరుస చెక్కారు. తర్వాత లోపల వైపు గమనిస్తే మనుషులందరూ ఒకరి పక్కన ఒకరు కూర్చున్నట్లుగా రకరకాల పనిముట్లతో మనకు కనిపిస్తారండి. దానిపైన ఇక ఎన్నో రకాల కార్వింగ్స్ అయితే గీశారు. ఈ డీటెయిలింగ్స్ నాకైతే అర్థం కాలేదు. ప్రతి ఒక్క శిల్పపు మొహమో, కాలో, చెయ్యో విరగొట్టబడి ఉందండి. మరి అది ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిందని నేను భావిస్తున్నాను. అసలు ఎంతో పద్ధతిగా నిజంగా స్కేల్ పెట్టి మెజర్ చేసినట్లు ఒక బొమ్మ తర్వాత ఒక బొమ్మ, ఒక లత తర్వాత ఒక లత, ఒక పుష్పం తర్వాత ఒక పుష్పం అంత అద్భుతంగా చెక్కారండి. మొజాయిక్ టైప్లో, జిగ్జాగ్ టైప్లో రకరకాలుగా చెక్కున్నారు ఈ గ్రానైట్ శిలల్ని. ఈ orugallu రాజ్యాన్ని పరిపాలించిన కాకతీయ పరిపాలకులను చూద్దామండి. ఇది మొదట 750 సంవత్సరంలో స్టార్ట్ అయిన dynasty. కాకతీయ వెన్నయ్య, మొదటి గుండయ్య, రెండవ గుండయ్య, మూడవ గుండయ్య, ఎర్రయ్య, మొదటి బేతరాజు, నాలుగవ గుండయ్య, గరుడ బేతరాజు, మొదటి ప్రోలరాజు, రెండవ బేతరాజు, దుర్గరాజు, రెండవ ప్రోలరాజు, గణపతి దేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు. ఈ కాకతీయుల పరిపాలన 750 సంవత్సరంలో మొదలయ్యి 1323కి అంతమైపోయిందండి. పరిపాలన మాత్రమే అంతమైంది, కానీ వీరు మిగిల్చిన స్మృతులు, వీరి యొక్క కీర్తి, వీరి యొక్క వీరత్వానికి చిహ్నమైనటువంటి యుద్ధాలు ఇవన్నీ తలుచుకుంటూ చూస్తూ ఉంటే ఒళ్ళు నిజంగా గర్వంతో పులకరించిపోతుంది కదా. తెలుగువాడిగా నేనైతే గర్విస్తున్నాను. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మీలో ఎంతమంది ఈ orugallu కోటని ఆల్రెడీ విజిట్ చేశారో, విజిట్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ చూడాలనుకున్న వాళ్ళు లైక్ చేయండి. చూసిన వాళ్ళు మీకు ఏమనిపించింది ఫ్రెండ్స్? మీరు కూడా ఒక భారతీయుడిగా గర్వంగా ఫీల్ అయ్యారా? ఈ orugallu కాకతీయ పరిపాలనలో మీరు ఎక్కువగా విన్న రాజుల పేర్లేంటి? నేనైతే గణపతి దేవుడు, రాణి రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు వీరి పేర్లు ఎక్కువగా విన్నానండి. ఇంకో పేరు చెప్పడం మర్చిపోయా, గోన గన్నారెడ్డి. ఈయన రాజు కాదు గాని రాణి రుద్రమదేవికి సైనిక అధిపతి. ఎంతో కీర్తితో ఖ్యాతితో అలరారుతున్న ఈ కోటలు ఇలా పగిలిపోవడము, ఇవన్నీ కూడా న్యాచురల్ డిజాస్టర్స్ వల్లనో లేకపోతే యుద్ధాల వల్లనో మరి ఏ ఇతర కారణాల వల్ల అయ్యాయో తెలియదు. కానీ ఇంత గొప్ప సంపదన ఇలా విచ్ఛిన్నం అయిపోవడం మాత్రం చూస్తుంటే బాధ అనిపిస్తుందండి. ఈ కోట గోడలు, ప్రాకారాలు ఇలా పడిపోకుండా ఎప్పటిలా చెక్కు చెదరకుండా ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఆర్ట్ అనేది నిజంగా ఒక గొప్ప ఆర్ట్ అండి. అందుకనే ఆర్ట్ వేసే వాళ్ళని ఆర్టిస్ట్ అంటారు. ఏమన్నా అర్థమైందా? నాకైతే క్లియర్గా అర్థమైంది. పెన్సిల్తో చిన్న కుక్కపిల్ల బొమ్మ కూడా వేయలేనండి. అలాంటిది రాళ్ల మీద ఏనుగు అంబారీలు, సింహాలు, నెమళ్ళు గీశారంటే నిజంగా ఈ యొక్క శిల్పుల చాతుర్యము, నైపుణ్యత ఎంత గొప్పదో ఊహించండి. అసలు ఆ విగ్రహాల్ని నిజంగా వాళ్ళు చెక్కినటువంటి carvings చూస్తుంటే అంత చిన్న ఏనుగు మీద దాని అంబారి, దాంతోపాటు దాని మీద వేలాడుతున్నటువంటి ఈ పట్ట నగిషి చెక్కబడినటువంటి ఈ పనితనము, నిజంగా వాటి మెడకు వేసిన తోలుదట్టి, ఇవన్నీ కూడా ఎంత అద్భుతంగా చెక్కారు. ఒక్క డీటెయిల్ వదలకుండా చిన్న చిన్న డీటెయిలింగ్స్ తో సహా బెల్స్ కానీ, చిన్న thoranam కానీ, చిన్న చిన్న పువ్వులు కానీ, లేదా వంపులు కానీ, మొజాయిక్ టైప్లో లేదా చతురస్రాకారంగా, దీర్ఘ చతురస్రాకారంగా వీళ్ళు ఎంతటి నైపుణ్యంతో చెక్కారో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. వీళ్ళని నిజంగా మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నానండి.
క్రీస్తు పూర్వం 1289లో రాణి రుద్రమదేవి మరణానంతరం రాజ్యాన్ని చేపట్టాడు ప్రతాపరుద్రుడు. ఈ ప్రతాపరుద్రుడు కాకతీయ రాజవంశానికి చెందిన చివరి రాజు. ప్రతాపరుద్రుడు రుద్రమదేవి మనవడు, అంటే ఆవిడ కూతురి కొడుకు అనమాట. రుద్రమదేవి ఇతనిని వారసునిగా చేసుకున్నటకు దత్తత తీసుకుందని చెప్తారు. 1289లో కాయస్థ సేనాని అయినటువంటి అంబదేవుని తిరుగుబాటును అణుచు ప్రయత్నంలో రాణి రుద్రమదేవి గారు మరణించారు. తదుపరి ప్రతాపరుద్రుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఈ ప్రతాపరుద్రుడు రాజ్యాన్ని విస్తరింపజేసి రాజ్యపాలనలో ఎన్నో రకాలైనటువంటి సంస్కరణలు చేశాడు. ఈయన కాలంలో వ్రాయబడినదే సరస్వతి విలాసము. ఈ గ్రంథంలో హిందూ ధర్మములు, వాటి యొక్క ఆచారములు మరియు ఆస్తి హక్కులు మొదలగు చట్టాలు పొందుపరచబడినవి. ఇంకా ఎన్నో రకాల గ్రామాల్లో నీటి వసతి కొరకు చెరువులు ఆ కాలంలోనే తవ్వించాడు. ప్రతాపరుద్రుడు తవ్వించిన చెరువులలో బయ్యారం చెరువు చాలా సుప్రసిద్ధమైనదని చరిత్రకారులు చెబుతారు. 1289లో రాణి రుద్రమదేవి మరణానంతరం రాజ్యాన్ని చేపట్టినటువంటి ప్రతాపరుద్రుడు తన శత్రువైన అంబదేవునిపై పగ తీర్చుకోవాలనుకున్నాడు. అందుకోసం ప్రతాపరుద్రుడు నాయంకార విధానము అనే ఒక కొత్త నైపుణ్యాన్ని కట్టుదిట్టం చేశాడు. నాయకులు, సైన్యాన్ని అన్నింటినీ సమకూర్చుకొని మంచి శిక్షణ ఇప్పించి సిద్ధపరిచి ఉంచాడు. ప్రతాపరుద్రుడు తన దాడిని మూడు రకాలుగా విభజించి మూడు మార్గాలలో నడిపించాడు. ఒకటి అంబదేవుని పైకి, రెండవది నెల్లూరు పైకి, మూడవది సేవన రాజ్యం పైకి. ఇందులూరి అన్నయ్య త్రిపురాంతకంపై దాడి చేసి క్రీస్తు పూర్వం 1291లో అంబదేవుని తరిమివేశాడు. ఆడిదం మల్లు నెల్లూరు పైకి వెడలి అచట మనుమండ భూపాలుని హతమార్చాడు. పశ్చిమ రంగంలో గోనగన్నయ్య, విఠలుడు యాదవరాజ క్రాంతంలో కింద ఉన్న ఆదవాని తుమ్మలుల కోటలు పట్టుకొని రాయచూరు దుర్గంపై దాడికి వెడలారు. కన్నడ ప్రాంతాలైన మానువ, హాలువలను కూడా సాధించి కృష్ణా తుంగభద్రల నడిమి దేశమంతటినీ జయించారు. దీనితో సేవనరాజు దురాక్రమణ కట్టుబడింది. అంతరంగిక వ్యవహారాల విధానము చక్కదిద్దుకొనగలిగిన ప్రతాపరుద్రునికి గొప్ప విపత్కర పరిస్థితి ఉత్తర భారతదేశం నుండి ముంచుకొచ్చింది. ఇవన్నీ కూడా నా సొంత మాటలు కాదండి. నేను చేసిన కొద్దిపాటి రీసెర్చ్, చదివిన హిస్టరీ బుక్స్, తర్వాత గూగుల్ నుండి తీసుకున్నటువంటి కాస్త ఇన్ఫర్మేషన్, అలాగే పాఠ్యపుస్తకాల నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ ద్వారా దీన్ని అంతటిని క్రోడీకరించి నేను వినడానికి చాలా సింపుల్గా ఉండే విధానంలో ఈ యొక్క కాకతీయ స్టోరీని నేను తయారు చేశానండి. సో దాన్నే వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ నిజంగా పూర్తి స్థాయి స్టోరీలో గన మీరు వెళ్తే, అంటే చరిత్రను చదివితే గన ఎన్నో రకాల నిజాలు బయటపడతాయి. భారతదేశంలో పుట్టి మన చరిత్రను, మన సంస్కృతిని తెలుసుకోకపోతే ఎలా? ఇక ఇక్కడ మీరు చూస్తున్నవి పూర్తి స్థాయి శిథిలమైపోయినటువంటి ప్రాకారపు గోడలు, కొన్ని రకాల నమూనాలు, స్తంభాలు, ప్రహరీ గోడలు, ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చండి.
అన్నిటినీ కూడా ఒక్కటి కూడా చెక్కు చెదరకుండా అన్నిటినీ సేకరించి చక్కగా ఎగ్జిబిషన్ లా పరిచిపెట్టారనమాట. సో మనం ఏ డీటెయిల్ని ఇక్కడ మిస్ అవ్వం. ఇంతగా ఈ యొక్క చరిత్రను మెయింటైన్ చేస్తూ ఎక్కడికి కూడా ఈ శిథిలాలు పోకుండా, అంతేకాకుండా వీటి ధ్వంసం ఇంకా ఎక్కువగా వినాశనం జరగకుండా దీని అంతటిని కాపాడుతున్నటువంటి telangana ప్రభుత్వానికి ఒక పెద్ద thanks and big salute అండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి చారిత్రాత్మక కట్టడాలను, పురాతన గుళ్లను సందర్శిస్తే మీరు ఎలాంటి అనుభూతి చెందుతారో ఇక్కడ కామెంట్ చేయండి. అండ్ మీలో ఈ వరంగల్ కోట చూడాలనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే పూర్తి డీటెయిల్స్ నేను మెసేజ్ చేస్తానండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ గంట సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తుంది. సో ప్రతి ఒక్క వీడియోను మీరు చూడొచ్చండి. ఇదండి మన కాకతీయుల శిల్పకళా సంపద. ఇక్కడ నాకు మరీ నచ్చేసింది ఏంటంటే రెపరెపలాడుతున్న మువ్వన్నెల జెండా అండి. అందరూ ఒక్క సెల్యూట్ వేసుకోండి. ప్రకృతి వైపరీత్యాలకు లోనవ్వకుండా, దాడికి లోనవ్వకుండా, చెక్కు చెదరకుండా ఇక్కడ ఓ మండపాన్ని అయితే చూడొచ్చండి. పూర్తి స్థాయి మండపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చక్కగా గ్రానైట్ మీద ఏకశిలగా చెక్కారు. దీని టాప్ టు బాటమ్ మొత్తం అత్యద్భుతంగా అనిపిస్తుందండి. ఇదైతే దగ్గరికి వెళ్ళలేకపోయానండి, దూరం నుంచి నేనైతే షూట్ చేశాను. చూస్తున్నారు కదా, ఈ స్తంభాలు కానీ, దాని మీద నిలిపినటువంటి ఈ టాప్ కానీ, తర్వాత ఈ మండపము, దీని ముందరి భాగము అంతా కూడా అత్యద్భుతంగా అనిపించిందండి. ఇక్కడ ఇంకా డెవలపింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. చుట్టుపక్కల ఎన్నో విరిగి పడిపోయినటువంటి శిథిలావస్థలో ఉన్న శిలల్ని మనం చూడొచ్చు. ఇది స్వయంభూ శ్రీ shamgulingeswara స్వామి దేవస్థానం అండి. ఇది స్వయాన గణపతి దేవుడు నిర్మించినటువంటి గుడి. ఈ వరంగల్ కోటల్లోని మహత్తర కట్టడాల్లో స్వయంభూ దేవాలయం కూడా ఒక గొప్ప అట్రాక్షన్ అండి. ఇది క్రీస్తు పూర్వం 1162లో గణపతి దేవ చక్రవర్తి స్వయంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. భూభాగం నుంచి పుష్పాకారం, పైకప్పు అయితే నక్షత్రాకారం పోలినట్లు రాతితో ఈ గుడిని అయితే నిర్మించారండి. ఈ ఆలయంలో శివలింగం వేరే ఇతర ఏ దేవాలయాల్లో శివలింగాలకి పోలిక ఉండదండి. అన్నిటికంటే భిన్నంగా ఉంటుంది. ఖండంలో పడి ఉన్న చతుర్ముఖ లింగాన్ని ఈ ఆలయంలో మూల విరాట్టుగా మనం చూడొచ్చు. మూల విరాట్టును వీడియో తీయడానికి గుడి యాజమాన్యం అనుమతించదు కదా, కాబట్టి గుడి పరిసర ప్రాంతాలు, దాని చుట్టుపక్కల మొత్తం నేను వీడియో తీసి చూపించగలిగానండి. ఇక ఇక్కడ పిల్లల కోసం ఓ అమ్యూజ్మెంట్ పార్క్ అయితే ఉందండి. ఇది చిన్న పార్క్ కాదు, చాలా పెద్ద పార్క్. ఇందులో అతిపెద్ద ప్లే జోను, రైడ్స్, గేమ్స్, దాంతోపాటు కెఫెటేరియా, బోటింగ్ అంటే బోట్ షికారు, ఇవన్నీ కూడా ఉంటాయండి. ఈ పార్క్ లోపలి భాగంలో మనకి ఒంటికొండ, దాంతోపాటు గుండు చెరువు కూడా కనిపిస్తాయి. ఆ గుండు చెరువులోనే బోట్ షికారుని ఉంచారండి.
ఇక ప్లే జోన్ అంటే పిల్లలు చెప్పిన మాట వింటారా? ఎంట్రన్స్ లోనే ఓ పెద్ద మర్రి చెట్టుతో ఆకట్టుకున్న ఈ పార్క్ లోపల అతిపెద్ద ప్లే జోన్ తో నిర్మించబడి ఉందండి. లోపల చాలా రైడ్స్ కూడా ఉంటాయి. పిల్లలకైతే చాలా టైం పాస్. ఖచ్చితంగా వీకెండ్ కి ఫ్యామిలీతో విజిట్ చేయాలి. అదర్ స్టేట్స్ నుంచి మీరెవరైనా ఈ పార్క్ ని, ఈ కోటని, ఈ ప్రదేశాన్ని విజిట్ చేయాలనుకున్నప్పుడు మీకు ఏమన్నా కన్ఫ్యూజన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. ఇక్కడికి ఎలా చేరుకోవాలి, అతి సులువైన మార్గము, తర్వాత బడ్జెట్లో ఎలా travel చేయాలి, ఇవన్నీ కూడా నేను పర్సనల్గా మీ మెసేజెస్కి ఆన్సర్ ఇస్తాను. పిల్లలతో ట్రిప్పులకు వచ్చినప్పుడు మనం కూడా పిల్లల్లాగానే బిహేవ్ చేయాలండి. బిగించుకుని ఏదో సీరియస్నెస్ మెయింటైన్ చేస్తే అస్సలు నడవదు. నేను చూడండి మా పిల్లలతో ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను. మా చిన్న పాప అయితే మొత్తం హల్చల్ చేస్తుంది. చక్కగా ఎంజాయ్ చేసామండి. నేను ఇందాక చెప్పిన ఒంటికొండ ఇదేనండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి దూరంగా కనిపిస్తున్న ఆ కొండనే ఒంటికొండ అని అంటారు. ఇక ఈ చెరువుని గుండు చెరువు అంటారు. దీంట్లో అయితే బోట్ షికార్ ఏర్పాటు చేశారు మన telangana ప్రభుత్వం. నిజంగా ఈ చల్లటి ప్రదేశంలో, అఫ్ కోర్స్ సమ్మరే, ఎండ ఉంది, కానీ ఈ కొలను, ఈ చుట్టుపక్కల చెట్లు ఎండని మరిపింపజేసి చల్లదనాన్ని, హాయిని ఇస్తుందండి. ఆల్రెడీ ఇప్పుడే ఒక ట్రిప్ ముగించుకొని బోట్ అయితే రెడీగా వచ్చేసింది. మేమైతే ఫ్యామిలీతో సహా మాట్లాడుకున్నాము. మీకు ఈ బోట్ షికార్ రైడ్స్ లో లేదా ఇంకా ఏమన్నా రైడ్స్ లో డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను రిప్లై చేస్తాను. లైఫ్ జాకెట్స్ చూశారు కదా, ఇప్పుడైతే మా ఫ్యామిలీతో మేము ఎంట్రీ ఇస్తున్నామండి బోట్ లోకి. సో స్పీడ్ బోట్ అండి ఇది. ఎంత ఛార్జ్ చేస్తారు, ఏం కథ అనేది మెసేజ్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఈ బోట్ లో travel చేస్తున్నంతసేపు ఎంత హాయిగా ఉన్నిందంటే చుట్టూ కొంగలు, మధ్య మధ్యలో చేపలు కూడా కనిపించాయండి. ఫ్యామిలీతో ఎంట్రీ ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే ఈ సెల్ఫీ స్టిక్, కెమెరా ఎక్కడ పడిపోతాయని టెన్షన్తో చచ్చాను. బట్ అయినా కూడా మొత్తానికి మన పడవ వాడు కొంచెం మెల్లగానే తీసుకెళ్ళాడు కాబట్టి నేను వీడియో నీట్గా క్యాప్చర్ చేయగలిగానండి. అలా చల్లగా అలా జలకాల ఆటల్లో అన్నట్టు అనిపించిందండి. హ్యాపీగా ఆ బోట్ షికార్ని ఎంజాయ్ చేశాం. ఈ గుట్ట ఒకే ఒక పెద్ద బండరాయి లాగా కనిపిస్తుందండి ఈ ఒంటికొండ అనేది. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. దీన్ని ఒంటికొండ అని కూడా అంటారు, ఒంటి గుట్ట అని కూడా పిలుస్తారనమాట. ఇది orugallu కోటలోని ఏకశిల పార్క్ పక్కనే, అంటే ఇప్పుడు మనమున్న పార్క్ పక్కన ఉన్న గుండు చెరువుకి ఒక 2 కిలోమీటర్ల దూరంలోనో హాఫ్ కిలోమీటర్ దూరంలోనో ఉంటుందండి. ఈ గుట్ట పైన ఒక చిన్న టెంపుల్ కూడా మనం గమనించవచ్చు. ఆ టెంపుల్ ఆల్రెడీ శిథిలావస్థలో ఉంటుంది. అది ఒక టెంపుల్ అండి, shivalayam ఉంటుంది. అంతేకాకుండా ప్రహార అంటే నైట్ వాచ్ చేసే ఒక చిన్న భవనం కూడా అక్కడ మనకు కనిపిస్తుందండి. ఇప్పుడు మనమైతే khush mahal దగ్గరకు వచ్చేసామండి. ఈ కట్టడం తోరణాలకు అతి దగ్గరగానే ఉంటుంది. ముసునూరి కమ్మనాయకుల రాజుల పరిపాలనలో 1340 అంటే క్రీస్తు పూర్వం 1340 ప్రాంతంలో ఈ సౌధాన్ని కట్టించారు. ఈ దర్బార్ పొడవు సుమారు 90 అడుగులు ఉండొచ్చండి. అలాగే వెడల్పు ఎత్తులు వరుసగా 45, 30 అడుగులు కూడా ఉండొచ్చని చరిత్రకారులు చెబుతున్నారు.
దర్బార్ పైకప్పు కొనదేలిన ఆర్చులు మోస్తున్నట్లుగా కనిపిస్తాయి. ఆర్చుల మధ్య కర్ర దూలాలు ఉంచారండి. ఇది నిజంగా అద్భుతము. అంతంత పెద్ద రాతి స్తంభాలని కర్ర దూలాలు మోస్తున్నాయంటే నిజంగా ఇది గొప్ప ఆర్కిటెక్చర్ అని చెప్పాలండి. పెద్ద పెద్ద ప్రమాణాల్లో కనిపిస్తున్న ఈ ఆర్చిలు కేవలం అందాన్ని పెంచడమే కాకుండా ఆర్చుల ముందు దర్వాజా లాంటి నిర్మాణాలు కూడా కట్టారంటే చాలా గొప్పగా కనిపిస్తుంది కదా. దానిపైన అందమైన అల్లికలతో కూడిన కిటికీలను కూడా వీళ్ళు తయారు చేసి ఉంచారండి. ఈ దర్బారు అందాన్ని ఇది మరింతగా పెంచుతాయనే చెప్పాలి. లోపలికి ప్రవేశించే ప్రాంగణం చాలా అద్భుతంగా ఉంటుందండి. నిజానికి ఇది 2 అంతస్తుల్లో మనకు కనిపిస్తుంది. పైకి వెళ్ళడానికైతే దారి క్లోజ్ చేసేసారు. సో అక్కడ ఇనుప గేట్లు వేసేసారండి, వెళ్ళడానికి లేదు. ఇందులో 2 వరుసల్లో ఉన్న స్తంభాలు, 3 పొడవాటి హాళ్ళు మనకు కనిపిస్తాయి. దాంతోపాటు పైనున్న గదులు రాజ కుటుంబీకులు అని వాళ్ళు చల్ల గాలి, స్వచ్ఛమైన వాతావరణాన్ని ఆస్వాదించడానికి వీలుగా అలా పై అంతస్తులో విహరిస్తారని చెప్పుకుంటారండి. ఈ మహల్ గోడలు చాలా వెడల్పాటివండి, బలిష్టంగా ఉంటాయి. సుమారు 77 డిగ్రీల వాలుతో ఉండి వేలాడుతున్నట్లు కనిపిస్తాయండి. నిజంగా ఇది లీనింగ్ టవర్ ఆఫ్ పీసా లాగా నాకు అనిపించింది. నిజంగా ఎత్తైన శిల్పాలు సైతం ప్రస్తుతం ఈ ఖుష్ మహల్లో కూడా భద్రపరిచి ఉంచారండి. దర్బార్ మధ్యలో అందమైన నీటి కుండ, ఒకప్పుడు అంటే కుండం అంటే ఒక నీటి ఫాల్ లాంటిదండి, అంటే ఒక చిన్న పూల్ లాంటిది అన్నమాట, స్విమ్మింగ్ పూల్ లాంటిది అది ఉండేదంట, ఇప్పుడు లేదు. సో అలనాడు ఈ రాచవర్గం ప్రజలు ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళు. సో ఇది ఎంతో ఆనందాన్ని ఇచ్చేది కాబట్టి దీనికి khush mahal అని పేరు వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూస్తే పూర్ణ కుంభం చూడొచ్చు. అలాగే వినాయకుడు, దాంతోపాటు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవునితో పాటు శ్రీ మహావిష్ణువు, శివుడు, ఇలా ఎన్నో రకాల విగ్రహాలని గ్రానైట్ రాళ్ల మీద చెక్కారండి. ఒక్కొక్క విగ్రహాన్ని మెల్లగా నీట్గా చూపించే ప్రయత్నం చేశాను. అక్కడ లోపల ఒక కేర్ టేకర్ ఉన్నాడండి, విగ్రహాల్ని ముట్టుకోనివ్వలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా తాకకుండా వీడియోస్ అయితే చేయగలిగానండి. ప్రతి ఒక్క స్టాట్యూని మీకోసం రిస్క్ అయినప్పటికీ కూడా వీడియో తీసి అన్ని వీడియోస్ పెడుతున్నానండి. ఇక్కడ చూసారా మహానంది. కానీ నేను మాత్రం ఒక్కటి చెప్తాను వినండి, ఏ ఒక్క విగ్రహము సంపూర్ణంగా లేదండి. మరి అది న్యాచురల్ డిజాస్టరో, యుద్ధాల వల్లనో, లేకపోతే వేరే ఇతర కారణాలో నాకైతే తెలియదు. కానీ ఏ ఒక్క విగ్రహము కూడా పూర్తి స్థాయిలో అంటే సంపూర్ణంగా లేదు. ఈ శివలింగం అయితే నేను చాలా ఆశ్చర్యపోయానండి, చెక్కు చెదరకుండా ఉంది. ఇక్కడ చూస్తే ఈ డీటెయిలింగ్ చూసారా, దీని మీద బ్రాకెట్స్ బ్రాకెట్స్ గా అంటే పచ్చాలు పచ్చాలుగా ఉలితోనే చెక్కారండి. ఎంత అద్భుతమైన కట్టడం కాకపోతే మీరు నమ్మండి. అసలు ఇలా చెక్కడము నేను మన చంద్రగిరి fort తర్వాత ఇక్కడ చూస్తున్నానండి. అక్కడ లింగం ఆకారం, మానవ లింగాకారంలో ఉంటారు శివుడు, శివలింగము. ఇక్కడ ఈ ఆకారం అండి. ఇది చూసారా, బ్రహ్మదేవుడు సరస్వతి సమేతంగా కూర్చొని ఉన్నారండి. మరి ఇది ఏ విగ్రహమో నాకు అర్థం కావట్లేదు. చూశాను, ఇక్కడైతే మనకి బలరాముడు శ్రీ మహావిష్ణువు కనిపిస్తారండి శంకు చక్రాలతో. ఇది కోట వెనక భాగము. పై భాగం చూశారు కదా, రెండవ అంతస్తు ప్రాకారం ఎంత ఎత్తుగా అద్భుతంగా ఉందో, మీనార్ల లాగా కనపడుతుందండి. ఇది నిజంగా కాకతీయుల నైపుణ్యానికి చిహ్నము. మన చరిత్రకారులు చెప్తుంటే మనం ఏమో అనుకుంటాం కానీ చూస్తుంటేనే చాలా అద్భుతంగా ఎంతో ఆనందంగా అనిపిస్తుందండి. ఇది అందుకేగా khush mahal అంటారు. ఇది కోట వెనుక భాగంలో ఇటుపక్కల ఇరువైపులా చూపిస్తున్నా. ఇది కోట భాగం కాదు, మా పాప అండి. దర్వాజా చూసారా ఎంత పెద్దగా ఉందో, దాని మీద ఈ పుష్పాలు, తర్వాత ఈ హ్యాండిలే చూడండి ఎంత పొడవుగా ఎత్తుగా లావుగా ఉందో. అంటే ఊహించుకోండి అప్పట్లో రాజులు ఎంత ఎత్తు, ఎంత పొడవు, ఎంత బరువు ఉండేవాళ్ళు. వాళ్ళ కత్తులు కూడా మనము మొయ్యలేమంట. ఇక్కడ చూసారా, ఇది నేను ట్రై చేశాను కానీ ఏ భాషలో ఉందో అర్థం కాలేదు, కానీ తెలుగే, పురాతనమైన తెలుగు. తర్వాత ధ్వంసమైన విరిగిపోయిన చాలా శివలింగాలు, కింద పీఠ భాగాలు ఇక్కడ మనం గమనించవచ్చండి. దాంతోపాటే ఇక్కడ ఒక చిన్న చిన్న కిరీటాలు, విగ్రహాలు, తర్వాత ఒక చిన్న శ్రీచక్రం లాంటి ఒక కట్టడము, ఇవన్నీ కూడా విరిగి పడిపోయి ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా అన్ని తీసుకొచ్చి నీట్గా పెట్టారండి. ఇక్కడ చూసారా, సింహము, ఏనుగు, తర్వాత మామిడాకులు, ఎంత అద్భుతమైన కట్టడం కదా. మధ్య భాగము ఇవి రథచక్రమా లేకపోతే ఇంకేదో నాకైతే తెలియదండి, ట్రై చేశాను. ఇది కోట సైడ్ భాగము. సో మొత్తం khush mahal మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎండ దంచేస్తుందండి. మీకైతే వీడియో మంచిగా రావాలని, పూర్తి స్థాయి వీడియో చేయాలని, సో warangal fort వస్తే ఏమేం చూడొచ్చు అన్నీ కూడా నీట్గా చేశాను. సో దయచేసి వీడియోని లైక్ చేయండి, మీ అమూల్యమైన కమెంట్స్ కమెంట్ చేయండి, అలాగే వీడియోని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటు బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. మొత్తానికి అలసిపోయి వచ్చాము. సో మా విజిట్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. భోంచేసి బయలుదేరుతున్నాం. బాయ్.